ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం ఈ నెల పద్దెనిమిది కళావేదిక వద్ద నుంచి ఎదుర్కోలు ఉత్సవంతో ప్రారంభమై ఇరవై నాలుగో తారీఖు వరకు అత్యంత ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో రామచంద్రమోహన్ ఆలయ అధికారులతో కలిసి మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు మే నెల పద్దెనిమిదవ తేదీన ప్రారంభమై ఇరవై నాలుగవ తేదీతో ముగిస్తున్నాయి పద్దెనిమిదవ తేదీ సోమవారం ఎరుకోరు ఉత్సవం ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి ప్రధాన ఘట్టమైన సోమవారి కళ్యాణం పంతొమ్మిదవ తేదీ సాయంత్రం తొమ్మిదిన్నర గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది ఆ తదుపరి ఇరవై రెండవ తేదీన రథోత్సవం ఇరవై మూడవ తేదీన శ్రీచక్ర స్నానం ఇరవై నాలుగవ తేదీన శ్రీ పుష్పయాగం జరగనున్నాయి ఈ ఉత్సవాల్లో ప్రధాన ఘట్టాలు ఈ సందర్భంగా పెద్ద ఎత్తున వచ్చే భక్తుల దృష్టిలో పెట్టుకుని అన్ని సౌకర్యాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది మంచినీటి వసతి కానీ రవాణా సదుపాయం కానీ అదేవిధంగా భక్తుల మరొక సమయంలో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం కానీ భక్తులకు సుమారు పదివేల ప్యాకెట్లు భక్తులకు తలమ్రాలు ఉచితంగా పంచడానికి టౌట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా ఎన్ను రోజులు కూడా సాయంత్రం కొండ దిగువన గ్రామోత్సవాలు జరగనున్నాయి ఆ గ్రామోత్సవాల్లో ప్రధాన ఆకర్షణగా మొదటిసారిగా ఈసారి కొత్తగా నిర్మాణం చేసిన సోమవారి రథంతో రథోత్సవం జరపనున్నాయి ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఈ అన్ని గ్రామోత్సవాల్లోనూ కూడా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా కొండపైన కొండ కింద దేవస్థానం జూనియర్ కాలేజ్ గ్రౌండ్లోనూ కూడా ప్రత్యేకంగా వేదికలు ఏర్పాటు చేసి మన సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ప్రత్యేకంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది ప్రత్యేకంగా ఈ కళ్యాణ ఘట్టం కోసం ప్రత్యేకంగా విద్యుత్ అలంకరణ అలంకరణ కూడా విభవేతంగా చేయబోతున్నాము మంచి వసతి పారిశుధ్య వసతి కూడా ప్రత్యేకంగా చేస్తూ ఉన్నాం ఈ ఏర్పాట్లలో దేవస్థానంతో పాటుగా రెవెన్యూ పోలీస్ గ్రామ పంచాయతీ ఈ విధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ మెడికల్ మెడికల్ అండ్ హెల్త్